ధర్మ ప్రసాద్ బలమైన వ్యక్తి కూటం బలం మీద గెలిచిన అచ్చెన్నాయుడు బలమైన కూటం బలంలో కూడా ముప్పై రెండు వేలుకి నిలబెట్టింది నేను బలమైన వ్యక్తినే నాకేదో ఒక సినిమా చూస్తున్నట్టు సార్ ఇక్కడ ఇది ఫ్యాక్ట్స్ ఇవన్నీ మీరు రికార్డెడ్ ఫ్యాక్ట్స్ కదా నేను అబద్దాలు చెప్తున్నాను నేను మా జిల్లాలో అందరూ నలభై ఐదు వేల పైన గెలిచారు అచ్చెన్నాయుడు ముప్పై రెండు వేలు కుండిపోయాడు సిగ్గుమల్నే ఆడొక స్టేట్మెంట్ ఇచ్చాడు అచ్చెన్నాయుడు గెలిచిన తర్వాత ఏంటి ఆ పూజకి పనికిరని పువ్వు ఎవడరా పూజకి పనికిరను పువ్వు నువ్వు పూజకు పనికిరాని పువ్వు కాబట్టే ముప్పై రెండు వేలు కొన్నావు నువ్వు నీకు దమ్ముంటే డెబ్బై వేలు అన్నావు కదా ఎందుకు తేలేకపోయావు స్ట్రైట్ క్వశ్చన్ టు నాయుడు ఇప్పుడు కూడా నేను అడుగుతున్నాను శక్తి డెబ్బై వేలు అనుకుని ముప్పై రెండు వేలకు గెలిచావు నీ వల్ల టిక్కెట్లు పొంది నువ్వు యాభై వేలతో తో గెలిచారు లోపల చాలా కోపం ఉంది అసలు ఇండిపెండెంట్ స్వతంత్రుడే ఇప్పుడు చూపెడతా ధర్మానికి కృష్ణదాస్ కి ఏ ఓటింగ్ లేదు వాడికి చెడ్డ పేరుంది ఇంత రికార్డు నా ట్రాక్ రికార్డు ఎందుకు చెప్పాను ఇరవై నాలుగులో లో జరిగిన ఎలక్షన్ డీటెయిల్స్ ఇవి ఎక్కడికి పోలే అలాగానే ఉన్నాయి నిక్షిప్తంగా ఉన్నాయి ఇండిపెండెంట్ గానే నా పనిని ప్రారంభించాను ప్రజల్లో తిరుగుతున్నాను కార్యక్రమాలు చేస్తున్నాను ఒకవైపు టెక్స్టైల్స్ బిజినెస్ లో బిజినెస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాను ఇరవై ఏడు వరకు ఇలా బిజీగా ఉంటాను బిజినెస్ లో ఇరవై ఎనిమిది నుంచి నా యుద్ధం ప్రారంభం అవుద్ది ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు ఇండిపెండెంట్ గా నా పోటీ ఉంటుంది పంచాయతీ ఎన్నికల్లో కూడా నా అభ్యర్థులు పోటీ చేస్తున్నారు క్లారిటీ మనం లేట్ చేయను ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఇంకేం ఉంటాము ఇంక రెండు ధర్మాన ప్రసాద్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా అడిగి దమ్ముంటే గెలవమనండి కృష్ణదాస్ మీద కూడా క్యాండిడేట్ ను పెడతా మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా అభ్యర్థులు పెడుతున్నా నా టీం రచ్చ రచ్చ చేసేస్తాను ఇక్కడ గెలుపోవటంలు కాదు నాకు పబ్లిక్ లేరు ప్రజలు లేరు నా గౌరవం లేదని కదా కొట్టారు ఆ గౌరవం ఏంటో ప్రజల మద్దతు ఏటో రానున్న ఎన్నికల్లో చూపెడతా కాసుకోండి కాదు మొహాన్ బొట్టు పెట్టుకొని వైట్ షర్ట్ వేసుకొని సౌమ్యంగా కూర్చున్నంత మాత్రాన ప్రతి ఒక్కళ్ళు సౌమ్యులు గారని ఇప్పుడే అర్థమైంది నాకు అంటే ఇలా మీరు జనరల్ గా ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇంటర్వ్యూస్ లో ఎంత వైల్డ్ గా రియాక్ట్ అవ్వలేదు బికాస్ పార్టీ నుంచి సస్పెన్షన్ తర్వాత ఇంటర్వ్యూస్ ఇచ్చిందే తక్కువ మీరు ఇచ్చింది తక్కువ మరి మీరే అన్ని కలిగారు కాబట్టి నా ఫ్యాక్ట్స్ మీకే చెప్పాను నేను క్లారిటీగా థ్యాంక్స్ ఫర్ దట్ కానీ ఇక్కడ నాకు ఒక వాటి వరకు తెలియని ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అసలు మీరు ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నట్లు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అండ్ ఒక పదిహేను రోజుల క్రితం నేను మాధురి గారి ఇంటర్వ్యూ తీసుకోవడానికి వచ్చాను ఈ టాపిక్ మీద ఐ మీన్ బిగ్ బాస్ టాపిక్ మీద తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆవిడ నాకు చెప్పారు ఏంటంటే అడిగాను ఏంటి పార్టీ నుంచి ఎందుకు సస్పెన్షన్ అంటే గిట్టన్ వాళ్ళు ఏదో చేస్తూ ఉంటారండి అందులో ఏం లేదు కానీ వన్ థింగ్ ఏంటంటే శ్రీనివాస్ గారికి వేరే లీడింగ్ పార్టీస్ నుంచి కూడా పిలుపులు వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు సో ఇక్కడ నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను నుంచి మీకు నిజమేనా కొంతమంది నాకు చెప్పారు మీరు కొంచెం ఒకసారి హైదరాబాద్ లో కలవాలి ఇలా ఉంది మీకు ఇక్కడ నుంచి పాజిటివ్ గా రియాక్ట్ అవుతున్నారు సార్ టీడీపీకి అన్నారు అలాగే జనసేన ఎవరో చెప్పారు ఇవన్నీ చెప్తే నాకేమనిపించింది అంటే చంద్రబాబు నాయుడు గారు కౌంటర్ చేసి నేను మాట్లాడాను అంటే విమర్శించాను లోకేష్ గారిని విమర్శించాను ఇప్పుడు ఎలా పొగడాలి ఇదే నోరుతో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శించాను మరి ఇదే నోరుతో ఇప్పుడు ఎలా పొగడమంటారు నాకు అది చేత కాదు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తించాను ఇప్పుడు ఇదే నోటితో ఎలా విమర్శించమంటారు నాకు ఎందుకు ఈ తలక నొప్పులు పాలిటిక్స్ లో ఇవన్నీ నేను చేయలేను అదే దువాడ శ్రీనివాస్ అదే నా క్రెడిబిలిటీ అనుకొని నాకు అనవసరం ఇష్టానుసారం ట్రోల్స్ పెడతారు తెలియనోడు ఏదో పెడతాడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నేను అలాంటి అయితే కొంతమంది అడుగుతారు మీడియాలో మీరు లోకేష్ కు పొగిడేట ఏ ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చు కదా మీ కో చాలా మంది టీడీపీ నుంచి వచ్చిన ఉన్నారు అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు ఇప్పుడైతే ఎవరైతే బాబు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిడుతున్నారో కూటమి ని తిడుతున్నారో వాళ్ళు ఒకప్పుడు టీడీపీలో ఉండి వచ్చిన వాళ్ళే ఉన్నారు కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే అంటే ఇక్కడ కుల రాజకీయాలు జరుగుతున్నాయా ఇంకోటి అయితే నేను మాట్లాడిన కానీ కాకపోతే ఏంటంటే మిమ్మల్ని పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగడారు అన్న మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు కాకపోతే పీపుల్ ఏంటంటే అది ఒకటే చూస్తున్నారు దానికి ముందేం జరిగింది అక్కడ ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితే నేను కరెక్ట్ అని అన్నా అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు అది పెట్టి చూడండి మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాధురి అని చూపించారు కానీ మొత్తం ఇంటర్వ్యూ అంటే అసలు కదా అవుతుంది సినిమా ఆఖర్లోకి వెళ్తే హీరో కొడుతుంటాడు వీళ్ళని మనకు అనిపిస్తుంది ఏంటి దారుణం కొట్టేస్తున్నాడని సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రేడతనాలి అనిపిస్తుంది ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి అప్పుడేం చెప్పారు జగన్ అన్నమాట నేను ఎప్పుడు కాదనిలే కదా కానీ ఆయనకల్గానే ఇబ్బంది పెట్టలేను ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు నన్ను వదులుకోడు ఇప్పుడు నేను ఆ మాట ఆయనకి ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసుని నేను ఇబ్బంది పెట్టలే ఆయన గెలాలి ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి కన్విన్స్ చేశారు ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు సస్పెండ్ చేయమంటున్నారని అక్కడ మూడు నెలల ముందు నాకు చెప్పారు వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు అది ఏదో సెటిల్ చేసుకో కొంచెం అది కాల్ చేసుకో అని అన్నారు అని అడ్వైజ్ చేశారు అక్కడ మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాదిరి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా ఎందుకు ఎందుకంటే ఈ రీజన్ చేశారు అని నాకు ఇవన్నీ తెలియను ఏం జరుగుతుందో నాకు తెలియదా ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండి ఉంటే మా ఇంటి పంచాయతీ అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కాదు నాలుగు గోళ్ళ మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డామేజెస్ జరుగుతాయి ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు చూసారు ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు పాపం మూడు సార్లు ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్ నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో దగ్గర ఉంటాను బికాస్ ఏంటంటే పార్టీ వరకు ఓకే కార్యకర్తలకు సంబంధించి ఓకే కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి నేను పట్ల కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూశారు అంటే అసలు అదొక గ్రేట్ మ్యాన్ అదే విచిత్రంగా అనిపిస్తుంది అందుకే నేను అంటున్నాను కదా మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి నేను ఆయన్ని విమర్శించాలి నేను విమర్శించగలనా అంటే ఇక్కడ ముఖ్యం ఆయనతో క్యారెక్టర్ బాండింగ్ విమర్శిస్తే నేను మనిషి నేనా నేను అసలు ఎలా విమర్శిస్తాను నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడేలా పొగుడుతాను ఇది మనుషులు చేసే పనేనా మరి అందరూ అదే చేస్తున్నారు నేను చేయినది దిస్ ఈజ్ మై క్యారెక్టర్ క్యారెక్టర్ నేను పక్కకు తప్పుకోలేను అందుకే నా దమ్ము నా ధైర్యం నా పొగరు నా ఈగో ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుందంటే నా క్యారెక్టర్ నా పొగరు నా నిజాయితీయే నా పొగరు ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అచ్చెన్నాయుడు మీద మరి అచ్చెనాయుడికి దమ్ము ఉంటే నా అవినీతి లేదు తీమనండి ఛాన్స్ కదా సరే

అలా బెదిరించకపోతే అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చేయలేదు సార్ మీ గెటప్ కి మీ బొట్టకి మీ డ్రెస్సింగ్ కి మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా నేను కాదని చాలా మంది చెప్తారు నేనే నిజమంటా క్లాస్ పెట్టుకోండి చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసిన గానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక ఆ పంచాయతీలో నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచ్లు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు అంటే చంపేసినారు ఇళ్ళే అచ్చెన్నాయుడు వాళ్ళ తోటల్లోను ఒక తోటల్లో ఒకడికి ఇంటికెళ్ళి ఒకడికి ముగ్గురిని చంపేస్తున్నారు సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు ఇది వాళ్ళ చరిత్ర సర్పంచ్ గా ఎవరు పోటీ చేయడానికి వీలు లేదు ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు తొంభై నాలుగు ఐదు లో అరయుడు అచ్చెన్నాయుడు కలిపే చంపారు ఇది ఎన్నో మీటింగ్ ఎన్నో వీడియోస్ లో ఎన్నో ఇంటర్వ్యూస్ లో నేను చెప్పాను మా ఊర్లో అడగండి చెప్తారు ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే అర్ధరాత్రి నెమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచ్లు కూడా పోయినారు కదా సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు ఎవడరా నేను చంపేది పదా పడకాలి నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను ఊర్లోకి వెళ్ళినప్పటికి నిజంగా కత్తులు కర్రలు కొడవళ్ళతో వచ్చారు మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి నన్ను అందరూ చుట్టుముట్టేశారు నా స్కార్పియోను కూడా షేక్ చేసి పల్టీ కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు అవన్నీ వీడియోస్ ఉన్నాయి కావాలంటుంది మీ క్లిప్పింగ్స్ ఇస్తాను తీసుకోండి మీద ఊరు నుంచి మమ్మల్ని బయటకి పెట్టేశారు పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కార్ ఎక్కి కూర్చున్నాను నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటర్ నామినేషన్ వేయకుండా ఎక్కడికి వెళ్తాను ఇంకా టూ అవర్స్ ఉంది నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను కాదు అంత వెళ్తాను వాళ్లూరు అయితే ప్రజాస్వామ్యం ఇది అభ్యర్థిని కాదని ఒక్క ఉంది అప్పుడు నేను అక్కడ కూర్చున్నాను తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు వెళ్ళాం వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు కత్తులు కర్రలతో ఉన్నారు మేము మాకు వచ్చిన మేము ఇదే అబద్ధం ఏం కాదు వెళ్ళానా అటాక్ చేసి నామినేషన్ వేయించానా పోటీ జరిగింది నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి చరిత్రలో మొదటిసారి సర్పంచ్ గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో ఇన్ ద హిస్టరీ ఆఫ్ టెక్కిలీ కాన్స్టిట్యున్సీ నలభై సంవత్సరాల తర్వాత విన్నింగ్ అది రికార్డ్ నూట పంతొమ్మిది పంచాయతీలు నాలుగు ఎంపీపీలు నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం ఇది రికార్డ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా సో అది మీకు బాగా నిజాయితీగా ఫైట్ చేయటం ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళాను అంటే దేనికోసం వెళ్ళాను పార్టీ కోసం వెళ్ళాను ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను ప్రజాసమ్య బద్దంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను నిరంకుశత్వం వద్దని పోరాడాను ప్రజల పక్షాన్ని అది అదేదో ఆస్తుల కోసం నేను వెళ్ళా అక్కడికి నా ఆస్తి గొడవల కోసం వెళ్ళా తప్పే ఉంది ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే చంపేస్తే చంపని నామినేషన్ ఇవ్వందో నేను వెళ్ళను వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు సార్ మీరు ఇక్కడే ఆగండి ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని నాపి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్ళి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థి నొప్పి చెప్పారు మా సక్సెస్ ఏమికి నూట యాభై తొమ్మిది ఓట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో ఇప్పుడు అక్కడ రెండు నానా ఇబ్బందులు పెడుతున్నారు ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరం అవుతుంది ఆ ఊర్లోకి అడుగు పెట్టలేదు నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న కింజరాప అప్పన్న పరిస్థితి జీవితమే పోయింది అయ్యో జీవితమే పోయింది బయట ఉన్నాడు కాదు పోటీ చేస్తే ఇది ఇది ఎవిడెన్స్ కాదా లేదు చూడండి ఒకసారి ఊరి కెమెరా పట్టుకొని అప్పన్న వాళ్ళు ఇంటికి వెళ్ళాడ లేదు చూడండి వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నేటికి నాట్లు వేశారా లేదు చూడండి వాళ్ళు రౌడీజు పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు నేను అదే చెప్తున్నా అచ్చెన్నాయుడు రౌడీజుతో వాళ్ళ మీద నామినేషన్ వేసే పప్పనని నేటికి పద్నాలుగు పదిహేను నెలలో ఇది ఊర్లో అడుగు పెట్టనివ్వలేదు ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊర్ల నుంచి పరారైపోయారు బయట బతుకుతున్నారు వాళ్ళు తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు వరిస్సలో ఉంటున్నారు ఇది వాళ్ళ రౌడీజం దీన్ని నేను అడిగితే నేను రౌడీనా వాళ్ళ రౌడీలే ఎవడ రౌడీ అచ్చిన రౌడీ దువాడ శ్రీనివాస రౌడీయ ఏదో నాకు తోచిన విధంగా ఆ నిలబెట్టుకుంటూ వస్తున్నాం ఎన్న వాళ్ళు నిలబెడతాం బయట ఉన్నాడు ఇబ్బందుల్లో ఉన్నాడు ఎప్పుడు రోజులు మారుతాయో తెలీదు వాళ్ళ పొలాలకు నాటలు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా ఈ ఏడాదిన్నర కాలంలో మీరు డైరెక్ట్ గా హెల్ప్ చేస్తారు మనకు తోచింది మేము చేస్తూ అలాగా

నాకంతవరకు చాలా రిచ్గా చాలా దర్జాగా జీవితం పోయేది నాది అసలు ఆకలి అంటే కష్టం అంటే తెలియదు బాధ అంటే తెలియదు పుట్టింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మా అమ్మ నాన్న నన్ను నలగ పెంచారు మా ఫాదర్ రైల్వేల్స్ లో సెక్షన్ ఇంజనీర్ మేము నలుగురు అన్నదమ్ములు ఇద్దరు చనిపోయారు ఆరుగురు అన్నదమ్ములు చెల్లెళ్ళు అక్కడ లేరు వాళ్ళిద్దరు చనిపోయారు నలుగురు ఉన్నాం ముగ్గురు మూడోడు నాలుగో ఒడి కూడా చనిపోయి ముగ్గురు ఉన్నాం దర్జాగా బ్రతికాం తర్వాత నేను వ్యాపారాల్లో అట్లా బాగా సంపాదించాను ఎప్పుడు రాయల్ గానే వెళ్ళిపోయాం తప్ప కష్టాన్ని ఎప్పుడు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఇలాంటివి నేను చూడాల ఇలాంటి పరిస్థితులు జైల్లో పెట్టారు జైలు జీవితం చాలా ఘోరం అసలు చెప్పాలి జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర వాటర్ బాటిల్ ఉండేది ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న లో తాగేసాను ఇంకా సగం ఉంది హాఫ్ లీటర్ వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం పాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టి వెళ్ళిపోయాను జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు ముద్దాయిలు అందరం మేము అందరం ఆ జైల్లో నాకు పెట్టారు నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పటికి దాహం వేస్తుంది దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు ఆ నీటిని నా వల్ల కాదు నేను తాకలేను భోజనాలు నేను చేయలేను చాలా ఇబ్బంది పడ్డాను పడుతూ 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 లాస్ట్ కి ఏం చేస్తాను అంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది ఈ బాటిల్ తో మూడు రోజులు అలా నాలుగు తడుపుకున్నాను తాగారా తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన నేను రిమైండర్కి అయ్యింది కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్ అని దాహం తీరినట్టు అనిపించేది యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా కమలాపండ్లో ఉండే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా నాకు అర్థమైంది అప్పుడు అలా ఫ్రూట్స్తోనే కాలం గడిపోయింది